కూడా మీరు ఆగట్లా, ఇష్టానుసారం బురద జల్లే పనిచేస్తూ ఉన్నారు. గతంలో చాలా సంఘటనలు జరిగాయి కదా, అప్పుడు కూడా మీరు చాలా ఛానల్స్ని, అది ఏబిఎనా, టీవీ ఫైవా, ఈటీవీయా, ఆంధ్రజ్యోత, లేకపోతే ఈనాడా, ఈ పేపర్స్ని కూడా మీరు తగలబెట్టకపోయారా? లేకపోతే ఆ ఛానల్స్ కార్యాలయాల దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేయకపోయారా? అప్పుడు మాట్లాడలేదు ఎవరు. కావాలని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని టార్గెట్ చేసి వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి కుట్రలో భాగంగానే ఇది చేస్తూ ఉన్నారు. ఇది ఆ రోజున చాలామంది నాయకులు కూడా ఇష్టానుసారం మాట్లాడారు కదా, అప్పుడు ఎందుకు ప్రసారం చేయలే మీరు? అప్పుడు ఎందుకు ఇంత గోల చేయలే మీరు? అంటే మీకు నచ్చినప్పుడు ఒకసారి, లేకపోతే ఇంకొకసారి ఇంకోలా మాట్లాడతారా? అప్పుడు మహిళల ఆత్మగౌరవం దెబ్బతినలేదా? ఈ ఛానల్స్ యాజమాన్యాలు ఎవరికి దెబ్బతినలేదా? దీనికి కూడా వారు సమాధానం చెప్పాలి. కృష్ణంరాజు గారు కూడా నిన్న బయటకు వచ్చారు, ఆయన కూడా పొరపాటు జరిగిందని మాట్లాడారు, వీడియో రిలీజ్ చేశారు. ఆయన మాట్లాడిన దానికి సాక్షి యాజమాన్యానికో వైఎస్ఆర్సీపీకో సంబంధం ఏంటి? అలా అయితే చాలా ఛానల్స్లో చాలామంది మాట్లాడుతున్నారు కదా, అప్పుడు కూడా మీరు ఆ యాజమాన్యాల మీదనో ఆ పార్టీల మీదనో కేసులు కడతారా? కేసులు కడతారా? సమాధానం చెప్పండి. దీన్ని అడ్డం పెట్టుకొని అత్యంత దారుణంగా YSrcp పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద విషం చిమ్మేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవంతా చేసేది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా తోడేళ్లే. ఈ విష ప్రచారం చేసేదంతా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా తోడేళ్లే ఈ దారుణాలకి, ఈ అకృత్యాలకి పాల్పడతా ఉన్నారు. అధికారం చేతిలో ఉందని, ఎవరు ఏం చేయలేరని, రెడ్ బుక్ రాజ్యాంగం మనకి అండగా ఉందని, పోలీస్ వ్యవస్థ కూడా మనల్ని ఏం చేయలేదని మీ ఇష్టానుసారం సోషల్ మీడియాలో బురద జల్లి, విషం జల్లి వ్యక్తిత్వ హసనం చేస్తే ఊరుకునేటువంటి పనే లేదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ వైసీపీ పార్టీ మీద బురద జల్లితే ఉపేక్షించే పని లేదని కూడా హెచ్చరిస్తూ, YSrcp పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టానుసారం సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఈ ఆకృత్యాలకి, అఘాయిత్యాలకి పాల్పడుతున్నటువంటి tdp సోషల్ మీడియా మీద ఎందుకు కేసులు నమోదు చేయరని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ తోడేళ్లని సృష్టించింది కూడా తెలుగుదేశం పార్టీనే కదా. ఐటీడీపీ పార్టీని సృష్టించింది నారా లోకేష్ గారే కదా.
మీరు వాళ్ళని పెంచట్లేదా? వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదా? వాళ్ళని పోషించట్లేదా? ఇష్టం వచ్చినట్టు ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీల ద్వారా అబద్ధపు న్యూస్ని ప్రసారం చేయట్లేదా? తెలుగుదేశం సోషల్ మీడియా సైకోల బారిన ఎంతమంది పడుతూ ఉన్నారు? ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు? వాళ్ళ మీద కేసులు ఎందుకు నమోదు చేయట్లేదు అసలు మీరు చెప్పండి. ఈ అంశాల మీద కూడా పోలీస్ శాఖ దృష్టి సారించాలి, సమాజం కూడా దృష్టి సారించాలి, సమాజం కూడా దృష్టి సారించాలి. కావాలంటే ఒకసారి మీకు కూడా గుర్తు చేస్తాను, ఒకసారి ఆ వీడియోస్ కొన్ని ప్లే చేయండి, ప్లే చేయండి చూడండి.
ఏంటండి ఇది నాకు అర్థం కాలేదు. నేను గుంటూరు జిల్లాలో ఒక ఆయన ఉంది హోంమంత్రి, ఏం పేరండి? సుచరిత గారు, సుచిత్ర సుచిత్ర గారు హోంమంత్రి. ఓ అమ్మ ఆమె ఏమండి బాబు మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యపోతున్నాం మేము. కోడెల శివప్రసాద్ గారు కూడా హోంమంత్రి చేశారు తెలుసు కదా. ఎంత హోందా చేశారండి, ఎంత హోందా అంటే ఎస్పీ నా కొడుకులు కూడా వచ్చి సెల్యూట్ కొట్టవలసిందే. అసలు ఈ హోంమంత్రికి ఒక ఒక పోలీసు అని సెల్యూట్ కొడుతున్నాడండి, మామూలు పోలీసు సెల్యూట్ కొడతాడు హోంమంత్రికి. ఎందుకు మరి సంక్రాంతి కాదు హోంమంత్రి మనకి?
నెక్స్ట్ ప్లే చేయండి,
అరే నేను మాట్లాడతా. విజయలక్ష్మి గారిని ఏమని పిలుస్తారమ్మా అందరూను? విజయమ్మ. భారతిరెడ్డి గారిని భారతమ్మ. విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్న నాలుగు ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. అరే నేను మాట్లాడతా.
తర్వాత పెట్టండి.
విజయలక్ష్మి.
ఇప్పుడు ఆడదాని కూడా చెప్పలేకపోతున్నాను, మగవాళ్ళు ఏం చెప్తుంది, మీకు కొంచెం ఎలా ఉంటుందో కూడా చెప్తాను. ఇవాళ గౌరవం, గౌరవం అంటే గౌరవించడం ఒక ఆరాంశగా. ఈ మళ్ళీ మాట తప్పనుకో, సీఏ గారికి మనకి అందరు పెద్దలు మనకు మాట ఇచ్చి మాట తప్పనుకో, ఇంక మళ్ళీ బట్టలు కూడా తీసే పరిస్థితి మనకు వస్తుంది. ఇప్పుడు ఆడదాని కూడా Amaravathi
ఆయన మనిషి కాదు పశువు అని నేనంట. ఎందుకంటే రోజా రోజా అన్నట్టు రోజా పువ్వునే తిరుమల లడ్డులో వాడారు. ఎందుకంటే రోజా నా దృష్టిలో పందితో సమానం. పంది కొవ్వునే పంది కొవ్వునే లడ్డులో వాడారు, రోజా కొవ్వునే లడ్డులో వాడారు. అందుకే రోజా సంబరపడుతున్నట్టుంది, ఏ నేను ఉపయోగపడ్డాను, నేను ఉపయోగపడ్డాను.
ఖరాబ్.
నే
నెక్స్ట్
ముసలి ముంజలు ఒకసారి ఈ ముంజలు లేబర్ పెరిగినాయంట. ఈ ఈ లతాకి ఈ ఈ ఆక ఇవ్వలేదు. ఈ ముసలి ముంజలు మాట్లాడుతున్నాం చూడండి. ఏడ పెరిగిందంట, కొంత కిందకి ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? యాభై ఆరు, దీనికి అయితే డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఈ ముసలి ముంజలు ఒకసారి లేబర్ పెరిగితే ఏం చేయాలన్నా మన గుంత కిందకి ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి?
నెక్స్ట్ ప్లీజ్.
శ్రీరామనవమికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి రమ్మంటే రాలా. మరి చిలకలూరిపేట ఆమె పిలిస్తే వెళ్ళావుగా, దేనికి వెళ్ళావు చెప్పు? వైజాగ్లో కాపురం పెడతాను, ఎవరితో పెడతావు? మరి అక్కడ నాకు తెలిసి విడతల రజని అక్కడ ఇల్లు కట్టింది, ఎవరితో కాపురం చేస్తావు నాకైతే తెలియదు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు మిమ్మల్ని నన్ను ఇద్దరిని. ఒక మాట, వైజాగ్ లో కాపురం చేస్తానని నేనా ఆయన ఏమన్నా చేస్తానని చెప్పాడు. మరి.
చూశారు కదా మీరు ఆ వీడియోలన్నీ కూడా. ఎక్కడైనా సరే సమాజంలో మహిళల్ని గౌరవించే విధంగా కానీ, వాళ్ళకి ఎక్కడైనా సరే వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పెంపొందించే విధంగానే ఒక్కళ్ళైనా మాట్లాడారా? సభ్య సమాజం తల దించుకునేలా మాట్లాడారు వీళ్ళందరూ. దళిత వర్గానికి చెందినటువంటి మాజీ హోంశాఖ మంత్రి సుచరిత గారి గురించి ఎంత దారుణంగా మాట్లాడారు చూడండి. ఈ రోజున ఒక గౌరవప్రదమైనటువంటి పోస్టులో ఉన్న అయ్యన్న పాత్రుడు గారు గతంలో ఏ విధంగా మాట్లాడారు?
విజయలక్ష్మి గారిని.
ఇంకొకసారి ఒక మహిళా అధికారి కనుక చెప్పిన మాట మీద నిలబడకపోతే బట్టలు ఊడదీయాలని చెప్పి మాట్లాడారు. అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడారు అవన్నీ. అనిత గారు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద ఎంత దారుణంగా మాట్లాడారు చూడండి. మహిళల్ని జోడు తీసుకొని కొడతానని బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడారు. కిరాకార్పి అయితే హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా, వెంకన్న స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా ఆడు ఆడు మాటలు ఎంత దారుణంగా ఉన్నాయి చూడండి. సీమరాజు అసలు సభ్య సమాజం ఎవరైనా సరే ఆ మాటలు అనగలరా? మాటలు అనగలరా? మహిళల్ని ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు చూడండి వాళ్ళు. చూడండి, చేబ్రోల్ కిరణ్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి, నారా లోకేష్ గారు తయారు చేసినటువంటి వ్యక్తి ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారిని, వారి కుటుంబ సభ్యుల్ని ఎంత దారుణంగా మాట్లాడారు చూడండి ఒకసారి.
చేబ్రోల్ కిరణ్ కూడా అరెస్ట్ అయిన సమయంలో chandrababu నాయుడు గారి ప్రోత్సాహం వల్లనే ఇలా మాట్లాడని చెప్పారు కదా. chandrababu నాయుడు గారి పేరే కదా చెప్పారు. మరి chandrababu నాయుడు గారి మీద కేసు పెట్టరా? chandrababu నాయుడు గారి మీద కేసు పెట్టరా? ఈ ఐటీడీపీ సైకోలు, ఈ తోడేళ్ల సృష్టికర్తలు ఎవరు? తెలుగుదేశం పార్టీ కాదా? నారా లోకేష్ గారు కాదా? వారిపై ఇంతవరకు ఒక్క కేసైనా నమోదు చేశారా? ఏమనంటే చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేశామని చెప్తా ఉన్నారు. అదొక ఉదాహరణ తెచ్చుకొని మిగతా అన్ని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? వ్యక్తిత్వ హసనం అనేది తెలుగుదేశం పార్టీ జీన్స్లోనే ఉంది, అది వారి క్రోమోజోమ్లోనే ఉంది. ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచిన ఎపిసోడ్తో మొదలయ్యి ఇప్పటి వరకు కూడా క్యారెక్టర్ అసాసినేషనే వాళ్ళ ప్రధాన ఎజెండాగా తీసుకుంటారు. వాళ్ళు వాళ్ళ ప్రధాన ఎజెండాగా తీసుకుంటారు. ఈ రోజుకి కూడా వాళ్ళ జీన్స్లో అదే ఉందే, అదే కొనసాగుతూ ఉంది. రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేదు, ఏ పని ప్రజలకి ఇచ్చిన హామీలను నెరవేర్చలేరు. అందుకని ఏం చేస్తారు? ప్రజల దృష్టిని మరల్చడానికి ఇట్లాంటి సైకోలని తోడళ్ళని పెట్టుకొని ఇష్టానుసారం వ్యక్తిత్వ హసనానికి పాల్పడుతూ ఉంటారు వాళ్ళు. వీటి మీద కేసులు ఎందుకు పెట్టరు? వీటి మీద కేసులు ఎందుకు పెట్టరు? సైకో అనే పదం వాడింది ఎవరు? chandrababu నాయుడు గారు కదా. ఆయన మీద మరి కేసులు పెట్టాలి కదా. చెప్పండి, ఆయన మీద కేసులు పెట్టాలి కదా. ఎవరు ఎందుకు మాట్లాడరు? మీ పార్టీ నాయకులు, మీ సోషల్ మీడియాలో ఉండేటువంటి వ్యక్తులు, మీ యూట్యూబ్ ఛానల్స్ నడిపేటువంటి వ్యక్తులు ఇంత దారుణంగా మాట్లాడుతుంటే మరి ఎందుకు మీరు కేసులు నమోదు చేయరు? అసలు YSrcp పార్టీకి కానీ సాక్షి యాజమాన్యానికి కానీ సంబంధం లేనటువంటి కృష్ణంరాజు గారు అనేటువంటి జర్నలిస్ట్ చేసినటువంటి వ్యాఖ్యలను పట్టుకొని పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద, సాక్షి యాజమాన్యం మీద, భారతీరెడ్డి గారి మీద దుష్ప్రచారం చేయడం ఏంటి మీరు? దుష్ప్రచారం చేయడం ఏంటి? గతంలో కూడా YSrcp నాయకులను పట్టుకొని pawan kalyan గారు నా కొడకల్లారని మాట్లాడారు కదా, మరి ఆయన మీద కూడా కేసులు పెట్టాలి కదా మీరు. తెలుగుదేశం, janasena సోషల్ మీడియాలో కానీ యూట్యూబుల్లో కానీ ఇష్టానుసారం బూతులు మాట్లాడుతూ ఉన్నారు, వ్యక్తిత్వ హసనానికి పాల్పడుతూ ఉన్నారు. వాళ్ళ మీద కేసులు ఎందుకు నమోదు చేయరు? ఎందుకు నమోదు చేయరు?
Amaravathi మహిళలు కూడా మరొక మహోద్యమం చేయడానికి మీరు సిద్ధంగా ఉండాలి. చేస్తామంటున్నారు, సిద్ధంగా ఉండాలి. దేనికో తెలుసా? ఇప్పటికే ముప్పై రెండు వేల ఎకరాల పైన chandrababu నాయుడు గారికి ఇచ్చారు. మీకేదో మంచి చేస్తారని భావిస్తున్నారు. మీకు మంచి ఏం జరగదు. మిమ్మల్ని ఏ విధంగా ముంచేయాలి, మీ భూములు మొత్తాన్ని చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులకి, కొన్ని బినామీ కంపెనీలకి ఏ విధంగా పప్పు బెల్లంలా పంపిణీ చేయాలని chandrababu నాయుడు గారు ఇప్పటికే పనిచేస్తూ ఉన్నారు. రెండో ఫేజ్ కింద మరొక నలభై ఐదు వేల ఎకరాలు తీసుకోవడానికి ఇప్పటికే రంగం సిద్ధం చేశారు. మీరు అనుకున్న స్థాయిలో, ఆశించిన స్థాయిలో అభివృద్ధి రాదు, అభివృద్ధి ఫలాలు రావు. కాబట్టి మీరు మోసపోవడానికి, మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ ప్రయోజనాలు అందవని తెలియడానికి మరికొంత సమయమే ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా chandrababu నాయుడు గారి మీద మరొక ఉద్యమం చేయడానికి, మిమ్మల్ని మోసం చేసినందుకు, మీకు అబద్ధాలు చెప్పినందుకు, మీ భూముల్ని కాజేసినందుకు, కాజేసి తెలుగుదేశం పార్టీకి ఆయన బినామీ కంపెనీలకి ఇచ్చుకుంటున్నందుకు మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా మరొక ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉండాలి. మీరు సిద్ధంగా ఉండాలి. అలాగే రాష్ట్రంలో చాలామంది మహిళల మీద కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా అఘాయిత్యాలు, ఘోరాలు, అత్యాచారాలు అత్యాచారాలు జరిగినాయి కదా. వీటి మీద ఎందుకు స్పందించరు? ఎందుకు స్పందించరు? రెండు రోజుల కింద కూడా సత్యసాయి జిల్లాలో ఒక బాలిక మీద తెలుగుదేశం పార్టీకి చెందిన పద్నాలుగు మంది ఆరు నెలలుగా అత్యాచారం చేస్తూ ఉంటే ఇంతవరకు డీజీపీ గారు, హోమ్ మినిస్టర్ గారు, మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు కూడా కనీసం స్పందించలేదు కదా మీరు. అంటే దళిత మహిళలు అయితే మహిళలు కాదా? గొడ్లవల్లేరు ఘటన జరిగింది కదా, చాలామంది ఆడపిల్లలు బయటకు వచ్చి బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టారని చెప్పారు కదా. మరి ఆ మహిళల ఆత్మగౌరవం కాదా? అప్పుడు మీరు అందరూ ఎందుకు స్పందించలా? పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆటో ఎక్కించుకొని తీసుకెళ్లి ఒక ఆడపిల్లని రేప్ చేస్తే ఇంతవరకు ఎవరైనా ఎందుకు స్పందించలేదు? ఏ మా సాధారణ మహిళలైతే వాళ్ళకి ఆత్మగౌరవం ఉండదా? వాళ్ళకి భద్రత కల్పించరా? ఆ దుర్మార్గుల మీద, ఆ రాక్షసుల మీద కేసులు నమోదు చేయరా? నమోదు చేయరా? పుంగనూరులో ఏడేళ్ల బాలిక అంజూమ్ మీద అత్యాచారం చేసి హత్య చేస్తే ఇంతవరకు కేసులు నమోదు చేయాలా? దోషులు ఎందుకు పట్టుకోవాలా? వాళ్ళకి శిక్షలు ఎందుకే ఇట్లా?
అలాగనే మచ్చుమర్రి ఘటన కూడా ఇంతవరకు ఎవరు మర్చిపోలేదు కదా, ఆ ఘటన మీద కూడా మీరు ఎందుకు స్పందించరా? గుంటూరులో కేంద్ర మంత్రి పెమ్మసాని గారి అనుచరులు రేప్ చేసిన ఘటన కూడా ఉంది కదా, వీటి మీద ఎందుకు స్పందించరు? ఆ పార్టీ నాయకుల మీద అవన్నీ కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి ఛానల్స్ మీదనో పేపర్ల మీదనో అప్పుడు కేసులు నమోదు చేయరా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి ఛానల్ మీదనే మీ అక్కసు, మీ విషం కక్కే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మీరు? చెప్పండి. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని దారుణాలు జరిగినాయి, ఎన్ని అగాత్యాలు జరిగినాయి, ఎన్ని అత్యాచారాలు జరిగినాయి, ఎన్ని అత్యాచారాలు జరిగినాయి, ఇవన్నిటి మీద మాట్లాడరేంటి? అప్పుడు హోంమంత్రి అనిత గారికి నోరు పెగలదా? మీ శాఖను కూడా నారా లోకేష్ గారే చూస్తున్నారని చెప్తా ఉన్నారు, మీరు కూడా స్పందించాలి కదా. రెండు రోజుల కిందట మరి సత్యసాయి జిల్లాలో మరి ఒక మైనర్ బాలిక మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆరు నెలలుగా అత్యాచారం చేస్తూ ఉంటే మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు స్పందించారా? మీరు కొంతమంది కోసమే పనిచేస్తారా? కొన్ని వర్గాల కోసమే పనిచేస్తారా? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఇష్టానుసారం మీ చేతిలో ఏదో ఛానల్స్ ఉన్నాయి, పేపర్లు ఉన్నాయని చెప్పి పేపర్లు ఉన్నాయని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద, సాక్షి ఛానల్ మీద, భారతీ గారి మీద ఇష్టానుసారం దుష్ప్రచారం చేస్తే తిప్పి కొడతామని కూడా హెచ్చరిస్తూ హెచ్చరిస్తూ ఇప్పటికైనా సరే మీరు చేస్తున్న దుష్ప్రచారాన్ని నిలిపివేసి రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న దాడుల మీద, అత్యాచారాల మీద, హత్యాచారాల మీద దృష్టి సారించి మహిళలకి రక్షణ కల్పించాల్సిందిగా తెలియజేస్తాము.
Please subscribe dot news.